క్రీడల్లో రాణిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ కర్నూలు అన్నారు నగరంలోనే ఎస్డీబీసీ కళాశాల మైదానంలో బంగారుపేట ప్రీమియర్ లీగ్ సీజన్ ఫోర్ ను టీజీ వెంకటేష్ ప్రారంభించారు యువత సొంతంగా ఇలాంటి పోటీలు నిర్వహించడం హర్షించదగ అన్నారు క్రీడల్లో పాల్గొనే వారు చెడు అలవాట్లకు దూరంగా ఉంటారని తెలిపారు త్వరలో కర్నూలు మంత్రి టీజీ భరత్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో బంగారుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సురేష్ అధ్యక్షతన ఈ పోటీలు నిర్వహించారు どうですか वेंजेंजर नायक तोम बलिहारी वेंजेंजर नायक तोम बलिहारी क्या करना चाहिए वेंजेंजर नायक तोम बलिहारी ప్రారంభించడానికి చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు పీసీ వెంకేష్ గారికి స్వాగతం సుస్వాగతం ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి సురేష్ గారు వారి గుర్తున్నాం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించగలు కాదు తెలియజేస్తున్నాను ఏంటారు ఏం చెప్తాను

ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉన్నారు వాళ్ళది కొన్ని రాష్ట్రాల్లో కూడా వాళ్ళ మెజారిటీ ఉన్నారు బళ్ళారి కర్ణాటక మహారాష్ట్ర వీళ్ళంతా ఇక్కడ ఉండటం జరిగింది దానిలో భాగంగా మా కర్నూలులో కూడా బంగారుపేటలో అందరూ నీళ్ళు షికారులు ఉన్నారు చాలా మంచి వాళ్ళు ఇక్కడ బంగారుపేటలో ఉన్నారు బంగారుపే బంగారు మనసుతో ఉండేవాళ్ళు ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఏడు టీములు కలిసి అంటే కొన్ని రాష్ట్రాలు సౌత్ ఇండియన్లో ఉండే రాష్ట్రాలు ఆ రాష్ట్రాల టీములుగా ఏర్పాటు చేసి ప్లే చేస్తున్నారు వాళ్ళకు మంచి మంచి పెద్ద పెద్ద కప్పులు నా హైట్ ఉండే కప్పులు కూడా ఇస్తున్నారు చాలా ఈ స్పోర్ట్స్ అనేది పబ్లిక్లో ఇప్పుడు బాగా వచ్చింది ఎస్పెషలీ క్రికెట్ ఇలాంటివి వన్ డే గేమ్ అయినాక సో ఇవంతా ముందుకు తీసుకోపోవాలి దాతలు ముందుకు రావాలి దీనికి చాలామంది దాతలు వచ్చి చేస్తారు వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్న దాతలకు ఆ స్పాన్సర్స్కు ఆర్గనైజ్ చేసేవాళ్ళు అందరికీ మరి ఇలాంటివి తీసుకోపోవాలి మీరందరికీ మీ అందరికి తెలుసు మేము మంత్రిగా ఉన్నప్పుడు ఇండోర్ స్టేడియంలో అంతా కట్టడం జరిగింది మరి అది లాస్ట్ గవర్నమెంట్ ఏమీ స్పోర్ట్స్ అనేది తీసుకురాలేదు లోకేష్ గారు కూడా ముందుకు తీసుకోపోతామన్నారు మరి స్పోర్ట్స్కు ఈరోజు వచ్చేది ప్రతి స్కూల్లో వన్ అవరు స్పోర్ట్స్ కేటాయించే విధంగా ముందుకు పోతానని లోకేష్ గారు అనౌన్స్ చేస్తారు అలాగే ఇక్కడ భరత్ పేటతో ఒక కర్నూలు కార్పొరేషన్లో ఇరవై ఏడు వార్డ్లకు సంబంధించింది క్రికెట్ టీంలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఛాలెంజింగ్ టీజీ భరత్ ఛాలెంజింగ్ క్రికెట్ ఒక మెడల్ని క్రియేట్ చేస్తామని తెలియచేస్తారు మన శ్రీ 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 బళ్ళారి కర్నూలు దుర్గామాత జాతర సందర్భంగా బంగారుపేట ప్రీమియర్ లీగ్ సీజన్ ఫోర్ నిర్వహించడం జరిగింది ప్రతిసారి ఆల్రెడీ ఆల్మోస్ట్ మూడు సీజన్లు మాకు గ్రాండ్గా నడిపాము ఈసారి కూడా నాలుగో సీజన్ కూడా కర్ణాటక నుంచి మహారాష్ట్ర నుంచి ప్లేయర్లు అయితే మా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరినీ పిలిపేయడం జరిగింది ఆల్మోస్ట్ ఇరవై ఏడు టీంలు ఇక్కడ పాల్గొంటున్నాయి